Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరితో జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తామండి. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఈ ఒక కొబ్బరికాయ ఇది ఈ విధంగా పొలకలు చేసుకొని ఇట్లా దీనికి ఉన్న పైన పొట్టంతా తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా సన్నగా ముక్కలు చేసుకోవాలా. కొబ్బరితో జున్ను ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా పిల్లలు జున్ను కావాలని అంటుంటే ఇంకా ఇట్లా తయారు చేస్తున్నాను. కొబ్బరి ఉంది ఇంట్లోని. ఇదండి, ఇవి కొబ్బరి కట్ చేసిన తర్వాత ఈ కప్పు నిండా వచ్చాయి. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఒక కప్పు వాటర్ కూడా తీసుకుంటున్నాను. వాటర్ కూడా పోయాలా, వాటర్ పోస్తేనే కదా మెత్తగా మెదిగేది. ఇదండి, ఈ విధంగా మెత్తగా వేసుకోవాలి మిక్సీకి. వాటర్ పోసాను కదా కప్పు నిండా, మెత్తగా మెదిగిపోయింది చూడండి. కింద ఒక బౌల్ పెట్టుకొని అది క్లాత్ వేసుకొని ఇట్లా మనం మిక్సీ పట్టాం కదా కొబ్బరి, ఈ కొబ్బరి ఎత్తి ఇందులో పోసేసుకోవాలా. ఇదండి, వైట్ క్లాతే ఎత్తుకోవాలా. కలర్ క్లాత్ ఎత్తుకుంటే నీ క్లాత్ అంతా కూడా ఇది దానికి ఉన్న రంగు అంతా అంటుకుంటుంది. కానీ వైట్ది అయితే ఏమి అంటుకోదండి, తెల్లగానే ఉంటాయి పాలు కూడా. ఇదో అండి, పాలు అనేటివి నాకైతే ఇన్ని వచ్చాయి చూడండి, చిక్కగా కూడా ఉన్నాయి పాలు అనేటివి. ఇదండి, ఈ విధంగా పిండేసిన తర్వాత కొబ్బరి పిప్పు ఉంటుంది కదా, ఇది ఎండకి పెట్టి బాగా ఎండబెట్టి ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే మనం ఏదైనా కర్రీ చేస్తాం, ఫ్రై చేసుకుంటాం కదా, అది ఈ కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కార్న్ఫ్లోర్ వచ్చి ఒక కప్పు నిండా కొబ్బరి తీసుకున్నాం కాబట్టి కార్న్ఫ్లోర్ వచ్చి ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనము ఇవి కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలా. బాగా కలుపుకోవాలండి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలా. ఉండ లేకుండా ఈ విధంగా కలుపుకోవాలా. మనకి కార్న్ఫ్లోర్ లేదనుకో బీప్ పిండి కూడా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది బీప్ పిండి వేసినా కూడా. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని చక్కెర ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను నేనైతే. ఈ చక్కెర కూడా మనం ఇంతవరకు ఈ కొబ్బరి పాలు తీసాం కదా, కార్న్ఫ్లోర్ అన్నీ వేసి కలిపాం కదా, ఈ చక్కెర ఇట్లా పోసేసుకోవాలా. పోసేసుకొని గెరిటతో కలుపుకుంటూ ఉండాలా. ఇదో అండి, గెరిటతో కలుపుకుంటూనే ఉండాలా. కార్న్ఫ్లోర్ వేసాం కదా, ఉండగట్టిపోతుంది లేకపోతే.
కార్న్ ఫ్లోర్ వేసాం కాబట్టి తొందరగా ఉండగడుతుందండి. అందుకని గెరితో ఇట్లా కలుపుకుంటూనే ఉండాలా. చూడండి, తొందరగానే ఓ 2 నిమిషాలకే దగ్గరకు కూడా వచ్చేసింది. ఇది ఉడికి కూడా ఉడికిపోతుంది చూడండి, తొందరగానే ఉండగట్టేస్తుంది. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి మనం గెరితో. ఇదో అండి, దగ్గరకు వచ్చేసింది చూడండి. బాగా ఒక 10 నిమిషాలు కూడా పట్టలేదు నాకు ఇది ఉడికేదానికి, తొందరగానే అయిపోయిందండి. మన పిల్లలు ఎప్పుడైనా కూడా ఇంట్లో స్వీట్ తినాలనుకుంటే ఇట్లా జున్నులాగా చేసి పెట్టచ్చండి మన పిల్లలకి. మా అబ్బాయి అయితే ఊర్లకి ఫోన్ చేసినప్పుడల్లా జున్ను పాలు కావాలి, జున్ను పాలు కావాలని ఏడుస్తాడు. అందుకోసమేనండి నేను ఇట్లా తయారు చేసి ఇదే జున్ను అని పెడదామని రెడీ చేస్తున్నాను. ఇది అయిపోయిందండి. గ్యాస్ కూడా బంద్ చేసేసుకున్నాం. గ్యాస్ బంద్ చేసేసుకుని ఒక కప్పులో తీసేసుకున్నాం. ఇది ఒక కప్పులో పోసేసుకొని నేనైతే గ్లాసు కప్పులో పోస్తున్నానండి. స్టీల్ కప్పులో అయినా పోసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక అర్ధ గంట సేపు. ఇదో అండి, ఈ విధంగా కప్పులో పోసేసుకోవాలా. ఇదో నాకైతే ఈ కప్పు నిండా వచ్చింది. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ గంట అన్న పెట్టుకోవాలా. ఫ్రిడ్జ్లో అయితే ఒక అర్ధ గంట పెట్టుకోవాలా, కానీ నేను 15 నిమిషాలకే తీసేసాను. మా అబ్బాయి ఆగలేకపోతున్నాడు తినాలని. ఇదో అండి, ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మన ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా మనకి కార్న్ఫ్లోర్ లేకపోయినా సరే బియ్య పిండి వేసుకొని చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎట్టుంచినా కూడా చూడండి ఇట్లా ఎట్ట తినుతుందో జున్ను. ఇట్లానే తయారు చేసుకొని మీరు కూడా. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.